ఇంటి ముందున్న బామ్మగారు వచ్చి కప్ప కావాలా తింటావా అని అడిగేసరికి వామ్మో కప్పను కూడా తింటారా అని వేండా అన్నాను. ఆగు తెచ్చి చూపిస్తానని ఇది తీసుకొచ్చి ఇచ్చారు. అప్పుడు అర్థమైంది నాకు కప్ప అంటే నేను అనుకున్న కప్ప కాదు, మలయాళంలో దీన్ని కప్ప అంటారంట. దీన్ని తెలుగులో ఏమంటారని గూగుల్లో సెర్చ్ చేస్తే తెలిసింది పెండలం అంటారు. ఇదొక వెజిటేబుల్, దుంపలో ఒక రకం. బామ్మగారి పెరట్లో ఇవి చాలా కాసినాయి. మనం దీన్ని చూడడమే ఫస్ట్ టైం, అలాంటిది టేస్ట్ ఎలా ఉంటుందోనని ఒకటే తీసుకున్నాను. దీంతో చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు అని చెప్పారు. అందులో ఒక రెసిపీని ట్రై చేస్తున్నాను. తిట్టే నోరు తిరిగే కాలు చేసే చెయ్యి ఊరుకుండవని కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేస్తున్నాను. దీన్ని తోలు తీయగానే తెల్లగా మల్లె పువ్వులా ఉంది. వీటిని కట్ చేసేటప్పుడు అచ్చం పన్నీర్ ముక్కలాగే అనిపించినాయి. కొత్త రెసిపీ కదా, కుదురుతుందో లేదో అనుకున్నాను, కానీ వడలైతే చాలా బాగా వచ్చినాయి. పైన క్రిస్పీగా తింటున్నప్పుడు అక్కడక్కడ అల్లం ముక్కలు తగిలి మసాలా వడ తిన్నట్టుంది. ఇంకా కప్ప టేస్ట్ అంటారా, ఇది తింటున్నప్పుడు కొంచెం పచ్చరటికాయ కూర తిన్నట్టే ఉంది. మీరు ఎప్పుడైనా తిన్నారా దీన్ని? కామెంట్ చేసేయండి.